నమస్తే. ఈరోజు మన లైవ్లో ఒక వార్త మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాము. ఈరోజు మా MEDARAM TV live వచ్చేసిన వారికి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ అభివృద్ధి శాసనానికి ప్రతిరూపం ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. ఆయన అడుగుజాడల్లో నడిచి పుట్టిన ఊరు జూకల్ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలనే తాపత్రయంలో జూకల్ గ్రామవాసి సూర నరేందర్. ఇది ఈ రోజు వార్త అన్నట్టు. సూర నరేందర్ ఈయనే. జూకల్ గ్రామవాసి సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సూర నరేందర్ మాటల్లో, మన ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారిని నిజంగా అభినందించాలి. ఎంతో తక్కువ కాలంలో నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్లారు. ప్రజలతో మమేకమై వారి సమస్యలు విని పరిష్కరించే తపన ఆయనను ప్రత్యేక నాయకుడిగా నిలబెట్టింది. భూపాలపల్లి నియోజకవర్గ రాజకీయాలపై ఎప్పటి నుంచో అభివృద్ధి అలజడి అవసరమని ప్రజల ఆకాంక్ష. ఈ సందర్భంలోనే గత 20 నెలలుగా శాసనసభ్యులుగా గండ్ర సత్యనారాయణరావు చూపుతున్న పనితీరు ఒక ఆదర్శ నాయకత్వానికి ప్రతిరూపంగా నిలుస్తుంది. జూకల్కు చెందిన సూర నరేందర్ వ్యాఖ్యలు దీని సాక్ష్యం. ఆయన మాటల్లో మరోమారు గండ్ర సత్యనారాయణరావు ప్రజలతో మమేకమై సమస్యలను పరిష్కరించాలన్న దృక్పథాన్ని అనుసరిస్తున్నారని స్పష్టమవుతుందన్నారు. ఈ సందర్భంగా మేడారం దినపత్రికతో ఆయన మాట్లాడుతూ, అభివృద్ధి హామీ కాదు, అమలైన పనులు. ఆయన భూపాలపల్లి నియోజకవర్గంలో వేలాది కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులు చేస్తున్నారు. సాధారణంగా రాజకీయాల్లో హామీలు ఎక్కువగా కనిపిస్తాయి, కానీ భూపాలపల్లిలో చివరి ఈ 20 నెలల అభివృద్ధి రూపంలో కనబడుతున్న పనులు హామీలకు మించి మానవీయతతో కూడుకున్న కృషి సూచిస్తున్నాయి. రహదారులు, తాగునీరు సమస్యలు, విద్య, గ్రామీణ మౌలిక సదుపాయాల్లో వచ్చిన మార్పులు ఈ నాయకత్వ శైలికి నిదర్శనమని అన్నారు ఈయన. సూర నరేందర్ గారు వారి అభిప్రాయం చెప్పారు. అది ఒక బులెటిన్. మరొక బులెటిన్లోకి వద్దాం. ఇక్కడ ఈయన సూర నరేందర్, జూకల్ గ్రామవాసి, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈయన మరొక వార్త, ప్రజలతో నడిచే నాయకుడు ఎమ్మెల్యే జిఎస్ఆర్. ఈయన మళ్ళా ఒక విషయం చెప్తున్నారు. ప్రజలతో నడిచే నాయకుడు ఎమ్మెల్యే జిఎస్ఆర్. గండ్ర సత్యనారాయణరావు కేవలం సభల్లోనే కాక ప్రజల మధ్యలో ఉండి స్పందించడం ద్వారా ప్రజానాయకుడిగా గుర్తింపు పొందారు. సమస్యలపై వెంటనే వాటి పరిష్కారం కోసం కృషి చేయడం ఆయన ప్రజా ప్రాతినిధ్యానికి నూతన మైలురాయిగా చెప్పుకోవచ్చు అన్నారు. భూపాలపల్లి నియోజకవర్గం గతంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంది. కానీ ఇప్పుడు అభివృద్ధి దిశగా స్పష్టమైన దారి కనబడుతోందని అభిప్రాయపడ్డారు. భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు స్థానిక నేతల ప్రశంసలు, ప్రజల అభినందనలు వెల్లువెత్తుతున్నాయన్నారు. గండ్ర సత్యనారాయణరావు కొనసాగిస్తున్న ఈ అభివృద్ధి ప్రయాణం రాబోయే కాలంలో మరింత శక్తివంతమై నియోజకవర్గానికి శాశ్వత గుర్తింపునిచ్చే అవకాశం ఉందని సూర నరేందర్ అభిప్రాయపడ్డారు. భూపాలపల్లి నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి గుర్తు చేస్తూ అంశాలు రహదారులు విస్తరణ, చెరువులు, కుంటలు పునరుద్ధరణ, మరమ్మతులు, తాగునీటి సదుపాయాల మెరుగుదల, గ్రామాల్లో విద్య, వైద్య, ఆరోగ్య రంగాల అభివృద్ధికి రైతులకు మద్దతు, పంటలు, సమస్యల పరిష్కారం. ఇది ఒక బులెటిన్. ఇది ఇక్కడ ఈయన సూర నరేందర్ ఎన్నికల, భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు ఎన్నికలలో ప్రచారం చేస్తున్న ఈ ఫోటో ఇక్కడ మనం అక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ కూడా మళ్ళా సూర నరేందర్ ఉన్నారు. ఇక్కడ కూడా మరొక బులెటిన్, సూర నరేందర్, మళ్ళీ ఇక్కడ కూడా మరొక బులెటిన్. ఆదర్శ శైలి గండ్ర సత్యనారాయణ అభివృద్ధికి సాధ్యమిస్తూ ప్రజానీకాన్ని కలిసే శైలి నాయకత్వానికి కొత్త మైలురాయిగా మారిందని నరేందర్ పేర్కొన్నారు. సమాజంలో సమానంగా ఉండే ఎమ్మెల్యే మాట ఇస్తే తప్పరు అనే మాట మాత్రం నియోజకవర్గంలో ఉందని గుర్తు చేశారు. దీంతో నియోజకవర్గానికి నీడ వంటి నాయకత్వం అని ఆయన అన్నారు. నీడ వంటి నాయకత్వం అని ఆయన అన్నారు. ఓకే, ఇక్కడ మరొకటి చూద్దాం. స్థానిక సంస్థల పనితీరు సానుకూలంగా స్పందించారు నరేందర్. ఓకే, జూకల్ గ్రామాభివృద్ధి దిశగా నాయకుడు సూర నరేందర్. గత 24 ఏళ్ల కాంగ్రెస్ నిబద్ధత పార్టీలో సుదీర్ఘ ప్రయాణం, అంకిత భావ సేవ, గ్రామాభివృద్ధి పట్ల అంకిత దృక్పథం, రహదారులు, తాగునీరు సమస్య పరిష్కారం కోసం కృషి, సామాజిక సేవలో ముందంజ, విద్యార్థులకు సహాయం, పేదలకు వైద్య, యువతకు అండగా, ఉపాధి క్రీడా అవకాశాల సంకల్పన, ప్రజల నమ్మకాన్ని గెలుచుకున్న నాయకుడు సూర నరేందర్. గ్రామస్తుల మధ్య విశ్వాసం, అభిమానాన్ని చూరగొన్న సూర నరేందర్ అంటే సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు అన్నట్టు. ఇక్కడ ఈ గ్రామ పంచాయతీ ఫోటోని ఈయన సూర నరేందర్, ఈయన వార్త ఒకసారి మనం చేద్దాం. జూకల్ అభివృద్ధి కోసం సూర నరేందర్ సంకల్పం. సర్పంచ్ పదవికి ఏకగ్రీవంగా గెలిపిస్తే గ్రామ అభివృద్ధికి రూపాయలు 10 లక్షల నిధులు వెచ్చిస్తా. గ్రామానికి, జూకల్ గ్రామానికి నన్ను యునానిమస్ సర్పంచ్ అనుకుంటే నేను 10 లక్షల రూపాయలతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తానంటున్నారు. ఇక అభివృద్ధి కేంద్రీకృత అంశాలు: గ్రామ రహదారులు, సదుపాయాలు, తాగునీటి సమస్య పరిష్కారం, విద్యా సదుపాయాలు మెరుగుదల, యువతకు ఉపాధి అవకాశాలు. సూర్యనారాయణ మాటలు ఇవి. జూకల్ గ్రామ అభివృద్ధి నా ప్రధాన కర్తవ్యం. ప్రజలు నాపై నమ్మకం ఉంచితే మాట తప్పను. గ్రామ ప్రజలు నాపై అభిమానంతో, నమ్మకంతో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకుంటే రాష్ట్ర స్థాయిలో ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దే కోసం నా శాయశక్తులా కృషి చేస్తాను అని ఆయన గ్రామస్తులకు హామీ ఇచ్చారు. మీరు సర్పంచ్గా నిలబడాలని గ్రామ ప్రజలు స్వాగతిస్తున్న నేపథ్యంలో ఆయనపై ఈ విధంగా స్పందించారు. గెలవాలని ఈ విధంగా స్పందించారు. ఈయన గండ్ర సత్యనారాయణరావు, సూర్యనారాయణ సార్. ఇంకోటి, గ్రామ ప్రజల స్పందన. మన గ్రామానికి చెందిన ఆదర్శప్రాయులు, నలుగురికి సహాయ సహకారాలు అందించే కుటుంబం నుండి విద్యాబుద్ధులు నేర్చుకొని ఆర్థికంగా, సామాజికంగా రాజకీయ రంగంలో కొనసాగుతూ నా సొంత గ్రామానికి నేను కొంత నిధులు వెచ్చించి అభివృద్ధి చేస్తాను అని ముందుకు రావడం పట్ల జూకల్ గ్రామానికి చెందిన ప్రజలు ఆయన అభిప్రాయాన్ని, హామీలపై చర్చలు, అభివృద్ధి పట్ల నరేందర్ చూపుతున్న తపనను చూసి స్వాగతిస్తూ అభినందనలు తెలియజేస్తున్నట్టు సమాచారం. అభినందనలు తెలియజేస్తున్నట్టు సమాచారం. ఇక భూపాలపల్లి ఒక మోడల్ నియోజకవర్గంగా నిలవబోతుందన్న ప్రజల ఆకాంక్ష. భూపాలపల్లి అభివృద్ధి పథంలో గండ్ర సత్యనారాయణ దూరదృష్టి వల్ల ఈ మధ్య కాలంలో ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుపోతుందని, ఎన్నో సంవత్సరాలుగా అభివృద్ధి సమస్యలతో పోరాడుతూ రోడ్లు, తాగునీరు, విద్య, వైద్య సదుపాయాలు ఇవన్నీ ప్రజల ఆశలుగా మిగిలిపోతున్నాయి. అయితే గత 20 ఏళ్ల కాలంలో శాసనసభ్యుడు గండ్ర సత్యనారాయణరావు పనితీరు ఈ నియోజకవర్గానికి కొత్త ఊపిరి నింపింది. హామీలకు మించిన అభివృద్ధి. రాజకీయాల్లో సాధారణంగా హామీలు విరివిరిగా వినిపిస్తాయి. కానీ గండ్ర సత్యనారాయణరావు వాటిని అక్షరాలా అమలు చేసే కర్తవ్య బోధతో ముందుకు సాగుతున్నారు. గ్రామాల్లో తాగునీటి సమస్యల పరిష్కారం, రహదారుల మెరుగుదల, విద్యా సంస్థల మార్పులు ఇవన్నీ ఇప్పుడు ప్రజల దృశ్యమానమవుతున్న అభివృద్ధి ఉదాహరణలు. ఓ అభివృద్ధి ఉదాహరణలు. ఈయన సూర్యనారాయణ. అభివృద్ధి పథంలో భూపాలపల్లి నియోజకవర్గం తక్కువ కాలంలోనే ఇంత ప్రగతి సాధించడం ఒక సానుకూల సంకేతం. ఇక ముందు ఈ అభివృద్ధి మరింత వేగం అందుకోవాలి. భూపాలపల్లి జిల్లా ఒక మోడల్ నియోజకవర్గంగా నిలవాలని ప్రజల ఆకాంక్ష. భూపాలపల్లి ప్రజలు తమ ఎమ్మెల్యే ద్వారా జరుగుతున్న మార్పులను స్పష్టంగా చూస్తున్నారు. ఈ మార్పు దశలో కొనసాగితే రాబోయే రోజుల్లో భూపాలపల్లి ఒక కొత్త చరిత్ర సృష్టించగలదు. ఇదంతా ఎవరంటే సూర్య నరేందర్ అంటున్నారు. ఇదంతా ఆయన అభిప్రాయం అన్నాడు సూర నరేందరే. ఇక్కడ మరొకటి చూద్దాం. ఇక్కడ సూర నరేందర్, చిట్యాల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, తిరుపతి. జూకల్ అభివృద్ధి దిశగా కాంగ్రెస్ నాయకుడు సూర నరేందర్ అడుగులు. కాంగ్రెస్ పార్టీలో గత 24 సంవత్సరాలుగా అంకిత భావంతో పనిచేస్తున్న నరేందర్ ఎన్నో సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటూ గ్రామ అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు చేశారు. భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం జూకల్ గ్రామానికి చెందిన సూర నరేందర్ గత 24 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో అంకిత భావంతో పనిచేస్తూ పార్టీకి బలమైన స్తంభంగా నిలుస్తున్నారు. రాజకీయ అభివృద్ధి, సేవా కార్యక్రమాలు ఏ రంగం చూసినా నరేందర్ ప్రత్యేకత గుర్తింపు తెచ్చుకున్నారు. గ్రామ ప్రజల సమస్యలను తరచుగా అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారాలు సాధించారు. గ్రామ అభివృద్ధి కోసం చేసిన ప్రధాన కార్యక్రమాలు శుద్ధి నీరు, రహదారి సదుపాయాల కోసం కృషి చేశారు. విద్యార్థులకు విద్యా సహాయకారాలు, పేదలకు వైద్య సేవలు అందించేలా ప్రయత్నాలు, యువతలకు క్రీడా ఉపాధి అవకాశాలు కల్పనకు కృషి. ఇక సామాజిక సేవలతో పాటు పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటూ ప్రజల మధ్య నమ్మకం గెలుచుకున్నారు. ప్రజల సమస్యలు పరిష్కరించడమే నా కర్తవ్యం అన్న దృఢ నమ్మకంతో నరేందర్ తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. గ్రామ ప్రజలు ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ అభివృద్ధి పట్ల చూపుతున్న అంకిత భావాన్ని ప్రశంసిస్తున్నారు. ఏది ఏమైనా కానీ జూకల్ గ్రామంలో సూర నరేందర్ను సర్పంచ్గా గెలిపించుకోవాలని తాపత్రయ ప్రజల్లో ఉంది అని సమాచారం. ఈయన జూకల్ సర్పంచ్ గారు చేస్తే 10 లక్షల రూపాయలతో అభివృద్ధి చేస్తా అంటున్నారు నరేందర్ గారు. ఇక్కడ కూడా ఉన్నారు నరేందర్, ఇక్కడ కూడా ఉన్నారు నరేందర్. అంటే ఈయన ప్రస్థానము 24 సంవత్సరాల రాజకీయ రంగంలో ఇలా కొనసాగుతుంది అని ఈయనకు ఖచ్చితంగా గ్రామంలో సర్పంచ్ గారిని గెలిపించాలని ఈ నరేందర్ గారు ఇప్పుడు ఇది చేస్తున్నారు. ఆయన ప్రొఫైల్స్ ఇప్పుడు మనం చూసినట్టయితే ఆయన అనేక కార్యక్రమాలు చేశాడని కూడా మనకు అందిన సమాచారం. ఇది ఈరోజు సూర నరేందర్ గురించి. నమస్తే, చూడండి MEDARAM TV channel. నమస్తే.